హాయ్ ఫ్రెండ్స్, ఒక అన్న ట్రాక్టర్ డబ్బా టైర్ పంచర్ అయితే మన దగ్గరకు వచ్చాడు. అక్కడ వెళ్ళి చూసి అది అసలు కిందికి దిగిపోయింది. అది రాళ్ళ లోడు. నట్లు ఫస్ట్ కొంచెం లూజ్ చేసుకోవాలి. తర్వాత రెండు జాకీలు కావాలి మనకు, ఎందుకంటే టైర్ మొత్తం కిందికి దిగిపోయింది కాబట్టి ఒకదానికి ఒకటి సపోర్ట్ పెట్టేసి రెండు జాకీలు పెట్టి మనం లేపుకోవాలి. ఎందుకంటే ఒకటే జాకీ అంత ఎత్తు లేవదు. రెండు జాకీలు పెట్టేసి మనం సమానంగా మంచిగా కూర్చోబెట్టేసి రెండు జాకీలు పెట్టేయాలి. తర్వాత సేఫ్టీ లాక్ ఉంటుంది కదా, అది మనం కిందికి అనుకోవాలి రెండింటికి, ఎందుకంటే ఎయిర్ లీక్ అయినా కూడా అది జాకీ కిందికి జారకుండా ఉంటుంది. తర్వాత మిగతా నట్లన్నీ మనం తీసేయాలి. ఆ నట్లన్నీ తీసేసి లూజ్ చేసేసి మొత్తం
అంతే. అటు చిన్న.
అది మన షాపుకు పక్కనే ఒక 100 మీటర్ల దూరంలో అన్న టైర్ పంచర్ అయింది. అందుకే ఇక ఏ బండి మీద తీసుకురాకుండా అన్న తన చేతులతోనే నెట్టుకొచ్చేసాడు, షాప్ దగ్గర అయింది కాబట్టి. మనం రింగ్ అనేది ఇలా తీసుకోవాలి. ఫస్ట్ ఎడ్జి లైన్ కొట్టేసి ఒక లివర్ ఇటు సపోర్ట్ పెట్టేసి లాగేయాలి, పైకి వచ్చేస్తుంది. ఈ రింగులన్నీ కొంచెం డేంజర్ ఉంటాయి, జాగ్రత్త తీసుకోవాలి. తర్వాత అటు సైడ్ నుంచి మనం కాలుతో బలంగా నెట్టేసి వచ్చేస్తుంది. తర్వాత రిమ్ గార్డర్ మనం జాగ్రత్త తీసుకోవాలి, లేకపోతే రిమ్ గార్డర్ డ్యామేజ్ అయిపోతుంది. ట్యూబ్ అనేది ఎలా లాగినా వచ్చేస్తుంది మనకు ఎంత గట్టినా, కాకపోతే రిమ్ గార్డర్ అనేది జాగ్రత్తగా తీసుకోవాలి ఫస్ట్. లోపల టైర్కి చిన్న హోల్ ఉంది, దానికి గార్డర్ అనేది పెడితే అది గార్డరే కొరికింది అన్నట్టు.
देख ली हूँ मैं।
ఆ గార్డర్ కొరికింది కాబట్టి అది పంచర్ ఒకటి ఉంది, అది చెక్ చేసి పెట్టేశాను. టైర్లు ఏందో చూసుకొని
స్టార్ట్ నెంబర్.
చెక్ చేసుకున్నాను. టైర్లా చిన్న హోల్ ఉంటే దానికి ఒక ముక్క కూడా పెట్టేశాను. టైర్ కూడా ఒకసారి ఒక పంచర్ ఉంటే అది చేసేసి మళ్ళీ గాలి పెట్టి మొత్తం నీళ్ళ వాటర్ ఫుల్గా చెక్ చేసుకున్నాను. గాలి తీసేసి మనం జాగ్రత్తగా ఎక్కించుకోవాలి మళ్ళీ. ఆ హోల్ ఉన్న సైడ్ కూడా నేను ఒక పీస్ అనేది పెట్టేశాను కట్ చేసి, ట్యూబ్ ముక్క ఒకటి. మా బుడ్డోడు కూడా వచ్చేసిండు మధ్యలో. రిమ్ గార్డర్ అనేది మళ్ళీ జాగ్రత్తగా ఎక్కించుకోవాలి. తర్వాత ముక్కనే పెట్టాం కాబట్టి చిన్నగా ఎత్తుకుపోయి అక్కడ పెట్టేసాం. మళ్ళీ జాగ్రత్త సెంటర్ చూసి పెట్టేసి ఎక్కించాలి. రిమ్ గార్డర్ మనకు అలా పైకి తగిలితే లివర్తో కొంచెం గుద్దేయాలి, లోపలికి వెళ్ళిపోతుంది. మళ్ళీ బయటికి గుంజుకొని తర్వాత రింగులు మళ్ళీ సెట్ చేసుకోవాలి. మా పొట్టుడు ఆగుతలేడు, వాడు కూడా మధ్యలో వచ్చేస్తాడు, నేను కూడా పని చేస్తాను. ఆ రింగులను పెట్టేసి మనం జాగ్రత్తగా చుట్టూ ఎక్కిందో లేదో చూసుకొని మంచిగా నీట్గా ఎక్కించుకోవాలి. అది ఈజీగా కాలుతో నెట్టేసినా వెళ్ళిపోతుంది అన్నట్టు.
మనం గాలి అనేది పెట్టేయాలి. ఒక 20% 30% ఎక్కిన తర్వాత మనం సుత్తితోనే చుట్టూ కొట్టుకోవాలి. రింగులు సెట్ కూర్చోకున్నా కూడా మళ్ళీ కొట్టేస్తే సెట్ అయిపోతాయి అన్నట్టు ఫిక్స్గా. అది బరాబర్ కూర్చుందో లేదో మొత్తం చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఫుల్ గాలి పెడితే అది బాంబు పేలినట్టు పేలుతుంది, పైకి లేస్తుంది, మనకు డ్యామేజ్ ఎక్కువ శాతం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. మన సీల్ టైర్ అయితే 100 పెట్టుకోవచ్చు, మామూలు కాబట్టి 80, 90 అట్లా పెట్టుకోవచ్చు. పోయేటప్పుడు అన్న ట్రాక్టర్ మీద తీసుకొచ్చేసిండు, అది తీసి ఎక్కిచ్చేసాము. నట్ల అనేది టైట్ చేసుకోవాలి ఇక మంచిగా. చేయి మోపున ఫుల్ టైట్ చేయకుండా చేయి మోపున టైట్ చేసుకొని తర్వాత మనం ఆ జాక్కి ఎయిర్ లాక్ అనేది లూజ్ చేసుకోవాలి. చూసుకొని ఆ జాక్ అనేది మనం డౌన్ చేసుకోవాలి ఒక్కొక్కటి జాగ్రత్తగా. తర్వాత మనం ఆ నట్లు అనేది ఫుల్ టైట్ చేసేయాలి. ఫుల్ టైట్ చేసుకొని
తీసి అంతే తీసే, ఇంకా కొంచెం ఇంకో రౌండ్ లూజ్ చేయి.
మనం రోడ్డు పక్కనే పెట్టాం కాబట్టి అది టర్నింగ్ పాయింట్, కొంచెం ఇబ్బంది అవుతుందని నేను కూడా ఇక్కడ పాయింట్కి వెళ్ళి చాలా పని చేసాము.
చిన్న తిప్పేసి.
తర్వాత ట్రాక్టర్ ఆ డబ్బాకు తగిలించుకొని పిన్ను పెట్టుకొని ఆ రోడ్డుకు పక్కన ఓట్లు ఉన్నాయి, ఆ ఓట్లు కూడా రాళ్ళని రిమూవ్ చేసేసాం. సైడ్కి పెట్టిన రాళ్ళని రిమూవ్ చేసేసి అయిపోయింది. Bye friends, please do subscribe.